ఏడాదిలో 12 నెలలు ఉంటాయి. కానీ ఒక్కోసారి వచ్చే వార్తలు మాత్రం సంవత్సరాల ప్రయాణాన్ని కూడా మార్చేస్తాయి. ఈరోజు బిజినెస్ అప్డేట్స్ అలాంటివే. గ్యాస్ మార్కెట్ నుంచి ఫ్యాక్టరీ Exports వరకు, AI నుంచి ఎనర్జీ వరకు, foreign investments నుంచి India future వరకు, ప్రతి వార్త మన ఎకానమీకి కొత్త మార్గం చూపుతుంది. సో ఫ్రెండ్స్, మనం ఒక్కొక్కటిగా కాదు, స్టోరీలోకి ఫ్లోలా ఫీల్తో టుడేస్ బిజినెస్ వరల్డ్లోకి వెళ్దాం. Let's begin.
మొదటి వార్త, మన ఇంట్లో గ్యాస్ సిలిండర్ లేటుగా వస్తే ఎలా ఇబ్బంది పడతామో తెలుసు కదా? అదే సిచ్యువేషన్ పెద్దదిగా కంట్రీ వైడ్ జరుగుతోంది. ఇప్పటి వరకు India gas market ఒక ఫిక్స్డ్ సిస్టమ్ మీద నడిచేది. ఎవరు, ఎంత, ఎప్పుడు సప్లై చేయాలి అన్నది ఒక క్లోజ్డ్ బాక్స్. కానీ పిఎన్జిఆర్బి చెప్తోంది, ఈ బాక్స్ తెరవాలి, మార్కెట్ ఫ్రీ చేయాలి, కాంపిటీషన్ పెంచాలి. మీనింగ్ సింపుల్గా, ఇండస్ట్రీస్కి గ్యాస్ త్వరగా అందుతుంది, మంచి ధరలో గ్యాస్ కొనొచ్చు, కుకింగ్ గ్యాస్ ఫ్యూచర్లో స్టేబుల్ అవుతుందనే అవకాశం ఉంది, ఫ్యాక్టరీస్ ఐడిల్ కాకుండా రన్ అవుతాయి. గ్యాస్ మార్కెట్ ఓపెన్ అవ్వడమంటే ఎకానమీకి ఒక కొత్త బ్రెత్ వచ్చినట్టే ఫ్రెండ్స్. గాలి మారితే దీపం వెలుగుతుంది అంటారు. కానీ గాలి సరిగ్గా లేకపోతే మన దేశం తయారు చేసే వస్తువులు ప్రపంచం వరకు వెళ్లే దారి కొంచెం కష్టపడుతుంది. అదే మన రెండవ వార్త. అక్టోబర్లో India engineering exports 16.7% పడిపోయాయి ఫ్రెండ్స్. అది స్మాల్ నంబర్ కాదు. ఇది ల్యాక్స్ ఆఫ్ వర్కర్స్ లైవ్లీహుడ్స్ని టచ్ చేస్తోంది. Reason: US high tariffs, global slowdown, Europe, Asian orders drop. Engineering exports అంటే machines, motors, tools, auto parts, ఇండియాలో తయారయ్యి ప్రపంచం వరకు వెళ్ళేవి. ఇవి పడిపోతే, వన్, స్మాల్ ఫ్యాక్టరీస్కి పని తగ్గుతుంది. Two, workers over time cut అవుతుంది. Three, logistics and shipping companies slow అవుతాయి. ఫోర్, ఇండియాకి ఫారెన్ ఇన్కమ్ తగ్గుతుంది. ఇది ఒక అలార్మ్ ఫ్రెండ్స్. Exports వీక్ అవ్వడం ఎకానమీకి హెడ్ఏక్. థాట్ ప్రొవోకింగ్ న్యూస్ ఇది. కానీ ఫ్రెండ్స్, ఎకానమీ అంటే ఒక వైపు తగ్గితే మరోవైపు లేవగలిగే పెద్ద శక్తి. కలలో తలుపు మూసుకుంటే కిటికీ తెరుచుకుంటుంది అంటారు. అదేలా మన tech రంగం ఇప్పుడొక కొత్త కిటికీ తెరిచింది. ఫ్రెండ్స్, ఈ వార్త చూసి నిజంగా ప్రౌడ్ అనిపించింది. అదానీ గ్రూప్ అండ్ గూగుల్ కలిసి $5 బిలియన్తో సౌత్ ఇండియాలో AI and data center hub ఏర్పాటు చేస్తున్నారు. డేటా సెంటర్స్ అంటే, one, AI brain; two, cloud storage; three, cyber security; four, big data management.
ఇందులో ఏఐ అంటే ఫ్యూచర్, క్లౌడ్ అంటే బ్యాక్బోన్, సైబర్ సెక్యూరిటీ అంటే ప్రొటెక్షన్. ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల 1, IT jobs in lakhs. 2, స్టార్టప్స్కి cheap cloud support. 3, Indian digital economy rocket speed. 4, global tech మ్యాప్లో ఇండియా ఒక పెద్ద బిందువుగా మారుతోంది. మన పేరెంట్స్ జనరేషన్ అగ్రికల్చర్నే నమ్మింది. మన జనరేషన్ IT మీద నడిచింది. మన కిడ్స్ జనరేషన్ ఏఐ మీద నిలబడబోతోంది ఫ్రెండ్స్. నాలెడ్జ్ ఫ్యూచర్ని సృష్టిస్తుంది, కానీ ఎనర్జీ అంది ఆ ఫ్యూచర్ని నడిపిస్తుంది. పవర్ లేకపోతే ఫోన్ కూడా ఆన్ అవ్వదు కదా. అదేలా ఇండియా ఫ్యూచర్ ఫ్యూయల్ పై ఒక పెద్ద అడుగు వేసింది. Oil India limited Kerala Konkan deep sea బేసిన్లో కొత్త డ్రిల్లింగ్ ప్రారంభించింది. ఇది సింపుల్ డ్రిల్లింగ్ కాదు ఫ్రెండ్స్. ఇండియా ఫ్యూయల్స్ మీద డిపెండ్ అవుతున్న విధానాన్ని స్లోగా మార్చే ప్రారంభం. ఎందుకంటే India 70% petrol, diesel import చేస్తుంది. ఇంపోర్ట్స్ అంటే డాలర్స్, డాలర్స్ అంటే రూపీ పడిపోవడం, రూపీ పడితే పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడం. కానీ మనకు సొంతంగా ఆయిల్ దొరికితే fuel prices stable, import bill తగ్గుతుంది, రూపీపై ప్రెషర్ తగ్గుతుంది, లాంగ్ టర్మ్ ఎనర్జీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సముద్రం మనకు చేపలే కాదు, ఇప్పుడు ఫ్యూచర్ ఎనర్జీ కూడా ఇస్తుందేమో. మనకు రీసోర్సెస్ ఉన్నప్పుడు చేస్తాం, కానీ ప్రపంచం మనలో పొటెన్షియల్ చూసినప్పుడు మనం ఎదుగుతాం. ఆ పొటెన్షియల్ గురించే మన చివరి వార్త ఫ్రెండ్స్. Temasek హోల్డింగ్స్ సింగపూర్లోని ఒక ప్రపంచ ప్రసిద్ధ పెట్టుబడి సంస్థ. వాళ్ళు ఇండియా కోసం కొత్త ఇండియా చైర్మన్ని నియమించారు. ఇది సింబాలిజం కాదు, ఇది సిగ్నల్. 1, foreign investors India వైపు తిరిగి చూస్తున్నారు. 2, లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్స్లో పెట్టుబడులు రావచ్చు. 3, ఇన్ఫ్రా, ఫిన్టెక్, క్లీన్ ఎనర్జీ సెక్టర్స్కి మరింత ఫండింగ్. 4, ఇండియాని సేఫ్ అండ్ ప్రాఫిటబుల్ మార్కెట్గా వాళ్ళు చూస్తున్నారు. గ్లోబల్ అన్సర్టేనిటీ ఉన్నా ఇండియాపై వాళ్ల ట్రస్ట్ మాత్రం తగ్గలేదు. ఇది మనకు పెద్ద స్ట్రెంగ్త్. ఈరోజు వచ్చిన అన్ని అప్డేట్స్ని ఒక లైన్లో చెప్తే, ఇండియా ఒకవైపు సమస్యలు ఎదుర్కొంటూ మరోవైపు అవకాశాలు సృష్టించుకుంటోంది. గ్యాస్ మార్కెట్ తెరుచుకుంటోంది, Exports మందగిస్తున్నాయి, tech రంగం ఫ్యూచర్ని డిజైన్ చేస్తోంది, డీప్ సీలో మన ఎనర్జీ కొత్త చాప్టర్ రాస్తోంది. foreign investors India స్టోరీపై న్యూ బిలీఫ్ పెంచుకుంటున్నారు. ఇది న్యూస్ కాదు ఫ్రెండ్స్, ఇది ఇండియా కొత్త దిశగా తీసుకుంటున్న అడుగు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ ఫ్యూచర్కి జెన్యున్లీ యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి simple and real Telugu financial videos రోజూ కావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ కూడా ఆన్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎందుకంటే ఆజ్ ఫైనాన్స్ నాలెడ్జ్ లగ్జరీ కాదు, లైఫ్ సేవర్.